టీఎస్ఆర్టీసీ కండక్టర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది త్వరలో. టీజీఎస్ఆర్టీసీలో ఎనిమిది వందల కండక్టర్ నియామకాలకు సంబంధించి అవుట్సోర్సింగ్ విధానంలో దీన్ని రిక్రూట్ చేస్తారు. హైదరాబాద్ రీజన్లో ఆరు వందల కండక్టర్ పోస్టులు ఉన్నాయి, వరంగల్ రీజన్లో రెండు వందల కండక్టర్ పోస్టులు ఉన్నాయి. టోటల్గా ఎనిమిది వందల కండక్టర్ పోస్టులు ఉన్నాయి. దీనికి అర్హత వివరాలు కానీ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒకసారి ఇక్కడ చూడండి, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ ఈ రీజన్లో ఉన్న యువతీ యువకులకు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, హైదరాబాద్ రీజియన్గా ఉండాలి, సికింద్రాబాద్, వరంగల్ ఈ మూడు రీజియన్లో ఉన్న యువతీ యువకులకు మాత్రమే ఉద్యోగ అవకాశం. ఈ తాత్కాలిక నియామకాలు మాత్రమే పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయల జీతం అయితే వీళ్ళకి చెల్లిస్తారు. ఓవర్ టైం చేసిన వారికి అదనపు జీతభత్యాలు ఉంటాయి. అవి కూడా ఎట్లుంటాయో నేను కింద చెప్తా. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాలతో నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించనున్నారు. అసలు అవుట్సోర్సింగ్లోనే ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే, గతంలో ప్రకటించినట్లుగా మూడు వేల ముప్పై ఎనిమిది రెగ్యులర్ ఆర్టీసీ ఉద్యోగాల్లో కొంత జాప్యం జరుగుతున్న నేపథ్యంలో ఆర్టీసీలో ఉద్యోగుల అవసరం ఉన్నందున రెగ్యులర్ నియామకాలు చేసే వరకు అవుట్సోర్సింగ్ విధానంలో త్వరితగతిన ఈ రిక్రూట్మెంట్ చేసి టెంపరీగా కండక్టర్లు నియమించాలని ప్రభుత్వం భావిస్తుంది. మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించి ఆ నోటిఫికేషన్ వచ్చి రిక్రూట్ అయ్యే వరకు టైం పడుతుంది కాబట్టి వాళ్ళను అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటారు. వీళ్ళు రిక్రూట్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి ఖాళీల వివరాలు అయితే చూడండి. హైదరాబాద్ రీజియన్లోనేమో ఆరు వందలు ఉన్నాయి, వరంగల్ రీజియన్లో రెండు వందలు, టోటల్గా ఎనిమిది వందల పోస్టులు ఉన్నాయి. ఇక్కడ అర్హతలు, జీతం, చేయవలసిన పనులు. ఇక్కడ జీతం ఆల్రెడీ తెలుసుకున్నాం, పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు ఇస్తారు. ఓవర్ టైంలో ఒక గంట ఎక్కువ చేస్తే వంద రూపాయలు ఇస్తారు, గంట దాటితే రెండు వందల రూపాయలు చెల్లిస్తారు. వారాంతపు సెలవులు ఉంటాయి. ఆరు మస్టర్లకు ఆరు రోజులు డ్యూటీ చేస్తే, ఆరు సార్లు డ్యూటీ చేస్తే ఒక సెలవు ఇవ్వడం జరుగుతుంది. అసలు దీనికి అర్హతలు ఇక్కడ చూస్తే పదవ తరగతి ఉత్తీర్ణులైన వాళ్ళు అర్హులు. టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. రోజుకు ఎనిమిది గంటల డ్యూటీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎప్పటిలోగా వస్తుందంటే తెలంగాణ ఆర్టీసీ అవుట్సోర్సింగ్ కండక్టర్ల అధికారిక నోటిఫికేషన్ ఇంకా విడుదల కాలేదు. కానీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యాలయం నుంచి ఈ రిక్రూట్మెంట్కు ఇప్పటికే అనుమతి వచ్చిందని సమాచారం. కొద్ది రోజుల్లోనే నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ఇక ఎంపిక విధానం, తెలంగాణ ఆర్టీసీ అవుట్సోర్సింగ్ కండక్టర్ను అవుట్సోర్సింగ్ ఏజెన్సీ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా సెలక్షన్ చేస్తారు. అభ్యర్థులు స్థానికంగా ఉన్న తెలంగాణ ఆర్టీసీ డిపోలో కానీ ఆన్లైన్ ద్వారా కానీ దరఖాస్తు ఆన్లైన్ ద్వారా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత.
ఇక అభ్యర్థులు ముందుగానే ఏం సిద్ధం చేసుకోవాలనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. విద్యార్హతలకు సంబంధించిన సర్టిఫికెట్లు, Aadhaar card, caste certificate, residency certificate, ఇంకేమైనా ఇతర డాక్యుమెంట్స్ ఉంటే అవి కూడా రెడీగా ఉంచుకోండి. ఇవైతే మెయిన్. ఇక నోటిఫికేషన్ వెలువడి వెంటనే అప్లై పెట్టుకోవాలి కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. దీనికి సంబంధించిన అప్డేట్స్ కావాలంటే టీఎస్ఆర్టీసీ ఇక్కడ రాస్తాను చూడండి, T S R T C dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్ను అప్పుడప్పుడు సందర్శించండి. క్లియర్ అప్డేట్స్ అయితే వస్తాయి. ఇంత దూరం మీరు పోవాల్సిన అవసరం లేదు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఖచ్చితంగా నేను అప్డేట్స్ అన్నీ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. ఓకేనా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.